చేస్తున్నా. బీరకాయ పచ్చడి చింతపండు, ఒట్టిమిరపకాయలు, ఎల్లిగడ్డ, ఈ పల్లీలు, ఈ పచ్చిమిరపకాయలు వేసి నూరుతా. బీరకాయ పచ్చడి మాత్రం చేసు చేస్తున్నా ఈరోజు. ఇంకో పల్లీలు వేయించుతున్నా. నాలుగు ఒట్టిమిరపకాయలు కొంచెం నూనె వేసి వేపుకోవాలి. ఒట్టిమిరపకాయలు కూడా వేగినాయి పండుగ. ఈ కుండలో వేపుకుంటే మాత్రం చాలా మంచిగా వేగుతున్నాయి, తింటే కూడా రుచి బాగుంటుంది. అందరు కూడా కుండలు వండుకోరు. మిరపకాయలు వేగినాయి. ఇప్పుడు బీరకాయ కోసేస్తా. వేగినాయి, పండుగ మెత్తగా వేగినాయి, తీస్తున్నా. కోవాలి ఇట్లా పొట్టు తీసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా సన్న ముక్కలు కోసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకుంటున్నా. ఈ బీరకాయ ముక్కలు మంచిగా ఎర్ర గోలినాక కలుపుతుండాలి. కొంచెం నూనె వేసుకోవాలి, కలుపుకోవాలి. దూరగా అయినాక ఇక నూరాలి. ఇట్లా మూత పెట్టాలి. ఇట్లా ఉడుకుతున్నాయి, అంటే అదే ఉడుకుతుంది. నానబెట్టుకొని కడిగించిన చింతపండు కూడా అందులోనే వేస్తున్నా. చింతపండు కూడా అందులోనే వేసి నూరుతా. చూసి చింతపండు అందులోనే వేయాలి కడుక్కొని. కొత్తిమీర కడుక్కున్నా, కొత్తిమీర కూడా అందులోనే వేస్తున్నా. నాక నూరితే మంచిగా ఉంటుంది.
కొంచెం పసుపు వేస్తున్నా. కుండ అయితే మంచిగా ఉంటుంది, మందం ఉంటుంది కాబట్టి మాడిపోదు. ఇట్లా మూత పెడితే అదే ఈ ఆయిల్కే ఉడికిపోతుంది. మెదినాక అయ్యో పల్లీలు వేయాలి పచ్చడి వంగి తక్కువ వస్తున్నావు నన్ను. ఇంకా పల్లీలు వేస్తున్నా. ఎల్లిపాయలు వేస్తున్నా. నూనె కూరలల్లో ఉప్పు కల్లుప్పు వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. జర చిన్నగా దంచుకోవాలి, కళ్ళల్లో జిల్లుతుంది లేకపోతే పచ్చికారం దంచుతుంటే. ఇక ఏం గోలిచ్చిన బీరకాయ, ఇక బీరకాయ పచ్చడి ఇట్లా నూరుకోవాలి, చాలా మంచిగా ఉంటుంది. అన్ని పచ్చళ్ళ అంటే బీరకాయ పచ్చడి నూరుకుంటే వండుకున్న దానికంటే ముద్ద ఎక్కువ తినబుద్ధి అవుతుంది. ఇంకా బీరకాయ పచ్చడి ఇట్లా బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది. బీరకాయ పచ్చడి అయితే తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది. మీరు కూడా నూరుకొని మంచిగా ఉంటుంది.
Yeah.